ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అండి. సండే కాబట్టి ఇంట్లో పిల్లలు ఉంటారు కాబట్టి ఇంక ఇంట్లో పనులతోనే సరిపోతుంది. మరి ఎక్కువ పనులు ఏం చేయలేదు. కొంచెం బ్యాక్ పెయిన్ అయితే రిలీఫ్ అనిపించింది. స్ప్రే, జెండు బామ్ అవన్నీ రాసుకుంటున్నాను అనమాట. ఇంకో కొన్ని రోజులు మనం ఎక్కువ వర్క్ చేయకుండా రెస్ట్ తీసుకుంటే మోస్ట్లీ అయిపోతుంది, అంటే సెట్ అయిపోతుంది. మిషన్ మీద వర్క్ ఏం అంతగా ప్రెషర్ అవ్వట్లేదండి. నేను కుట్టేది చాలా తక్కువ బ్లౌజులు కాబట్టి. కానీ వంగుంటాం, పని చేయడం అవి చేయడం వల్ల ఏంటంటే కొంచెం బ్యాక్ పెయిన్ మీద ప్రెషర్ పడుతుంది. ఇంకా తప్పదు కదా, మన ఇంట్లో ఆడవాళ్ళకి ఇలాంటి పనులు చేయక తప్పదు. ఇంకా ఈరోజు వాటర్ వస్తాయండి. ఇంక ఇలాంటి పనులు కూడా నేనే చేసుకోవాలి. ఆయన లేరు కదా, ఊరు వెళ్ళారు కదా. సో కాబట్టి ఇంకా మొయ్యటాలు అవన్నీ చేసుకోవాలన్నమాట. ఇంకా వాటర్ కూడా ఫుల్ అయిపోయినాయి. మనం అక్కడ మోటార్ వేస్తే కిందున్న అంటే సంపులో ఉన్న వాటర్ అంతా కూడా పైకి వెళ్తుంది అనమాట. తాగే నీళ్ళు మాత్రం మోసుకోవాలి. నేను కింద ఫ్లోర్లో ఉండటం వల్ల ఇది ఒక బెనిఫిట్ నాకు. పై ఫ్లోర్ వాళ్ళు మోసుకోవాల్సిందే, ఫస్ట్ ఫ్లోర్ వాళ్ళు కూడా మోసుకు వెళ్ళాల్సిందే తాగే నీళ్ళు. అది కూడా ఒక 10 మినిట్స్ మాత్రమే పైలాగా. ఇంక చూసారా, నేను పైకి పట్టుకున్నాను కదా, అలా వస్తాయన్నమాట. ఆ 10 మినిట్స్ మనం ఏదైనా పనిలో పడి మర్చిపోయామంటే ఇంకా రావు. అప్పుడు వంగుని మరీ మోసుకోవాలి. అందుకనే ఎవరైనా సరే మేము తొందరగా పట్టేసుకుంటాం అనమాట, లేకపోతే తిప్పలు పడాలని చెప్పేసి. ఇదివరకు ఏంటంటే బాగానే వచ్చే, ఈ మధ్యన అందరూ కూడా చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరూ మోటార్లు వేసేసి లాగేస్తున్నారనమాట వాటర్ అని. అందుకని మాకు రావట్లేదు. సో పొద్దున్నే మనం ఎన్ని పనులున్నా కూడా పక్కన పెట్టేసుకుని చేసేసుకోవాలి. ఇంకా సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరిగాయండి. అదేంటో మీరు ఎవ్వరు చూడట్లేదు వ్లాగ్ని. చాలా ఇంట్రెస్ట్ అక్క, మీరు వ్లాగ్స్ బాగుంటాయి అక్క అంటున్నారు, కానీ 2 రోజుల నుంచి అస్సలు చూడట్లేదు. సాటర్డే రోజు అయితే నాకు కుదరలేదులేండి వ్లాగ్ పెట్టడము. మొత్తం కూడా అంతా సెట్ చేసిన తర్వాత కరెంట్ పోయింది. వైఫై ఉంటేనే వస్తుంది, మొబైల్ నెట్ కూడా లేదు. ఆ రోజు కూడా పిల్లలతోనే సరిపోయింది. ఈ సండే కూడా పిల్లలతోనే సరిపోయింది. అయితే సాటర్డే రోజున ఎవరు రాలేదంట ట్యూషన్కి, అందరూ మా పిల్లల స్కూల్ వాళ్ళే. సండే పెడతానక్క పంపించు అన్నదనమాట. సో ఈ సండే రోజునైతే ట్యూషన్ ఉంది, వాళ్ళని పంపించేసిన తర్వాత కొన్ని వీడియోస్ అప్లోడ్ చేసుకుందాం, అంతవరకు రెస్ట్ తీసుకుందాము అని అనుకున్నాను. అలాగే రెస్ట్ తీసుకున్నాను. కానీ మనం చేయి అంటే చేతిలో పని కదా, ఎప్పుడు పని చేస్తూ ఉంటాం కదా, సడన్గా అంతసేపు రెస్ట్ తీసుకునేసరికి నాకు కూడా ఏదోలా ఉంది. ఇంకా ఒక ఫ్రాక్ కుట్టుకున్నాను, ముందే కుట్టుకున్న ఫ్రాక్కి పీకో చేసుకున్నాను అనమాట. చాలా రోజుల నుంచి పీకో చేసుకుందాం చేసుకుందాం అనుకున్నాను, కానీ అస్సలు కుదరలేదు. ఈ రోజు అయితే కుదిరింది. ఇంకా 2 బ్లౌజులు కట్ చేసుకుందాం అనుకున్నాను, చూడాలి కుదురుతుందో లేదో లాస్ట్ వరకు. ఇంకా తొందరగా పడుకోబెట్టేస్తున్నానండి పిల్లల్ని, లేకపోతే వాళ్ళకి అసలు నిద్ర సరిపోవట్లేదు అనమాట, చల్లగా ఉంటుంది కదా. ఇంకా ముందు నెయ్యి చేసేసాను కదా, ఇప్పుడు వచ్చేసి ఇదంతా మీగడంతా పోగు చేసి 1 వీక్ 10 డేస్ పోగు చేసి ఇంక నేను నెయ్యి మళ్ళీ చేయాలి. మీలో ఎవరైనా సరే నెయ్యి చేయాలనుకుంటే నేను చెప్పినట్టు చేయండి, చాలా బాగా వస్తుంది. ఇంట్లో కూరగాయలు లేవండి, ఇంకా ఆకుకూరలు అతను వస్తే తీసుకున్నాను అనమాట. కొత్తిమీర, పుదీనా కూడా ఇంట్లో అసలు లేదు, ఈ మధ్యన తీసుకోవట్లేదు. 20 రూపాయలు 10 రూపాయలదో, 20 రూపాయలు అనుకుంటా, 20 రూపాయలది గోంగూర తీసుకున్నాను పప్పు వేసి చేద్దామని. ఇవి చూసారా, ఇవన్నీ కూడా బొంత టైప్లో ఉంటుందన్నమాట. ఎంత వెచ్చగా ఉంటుందంటే వేసుకున్న తర్వాత హీట్ అనేది రిలీజ్ అవుతుందండి. ఈ రెండు కూడా ఆస్ట్రేలియా నుంచి తీసుకొచ్చారు మా వారు, అక్కడ వాడుకునేవారు అనమాట. ఇవి చాలా వెయిట్ ఉంటాయి. ఈ వెయిట్ ఉండటం వల్ల ఆయనకి వేరేవి మాకు గిఫ్ట్లు తీయడానికి కుదరలేదనమాట. అంటే మొత్తం ఆయన బ్యాగ్ అంతా వెయిట్ అయిపోయింది. కానీ చాలా బాగుంటాయండి. ఇక్కడ దొరుకుతుందో లేదో తెలియదు కానీ ఎంత హీట్గా ఉంటాయంటే తీసి ఎండలో ఆరబెట్టాను అనమాట. ఇంకా దోశలు పిండి 2 దోశలు అయ్యే పిండి ఉంది, ఇంకా లేదు. అది కూడా వేసేద్దాం అనుకున్నాను ముందు రోజు. సర్లే ఎందుకులే అంత మరీ ఎక్కువ తినడము పడి పడి అని చెప్పేసి, అంటే ఇంకా కడుపు నిండిపోయిన తర్వాత మళ్ళీ ఎందుకు కుక్కుని కుక్కుని తినాలని చెప్పేసి ఆ 2 ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. రెండిట్లకి సరిపోయేంత పిండి. ఈరోజు ఇద్దరు పిల్లలకి చెరొకటి వచ్చింది. ఇంకా బిస్కెట్లు ఉన్నాయి ఇంట్లో, అది పెట్టాను. నేనేమోని కాంప్లెక్స్ తిన్నాను. అంటే మీకు తెలుసు కదా, దాంట్లో అన్ని డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, అవన్నీ ఉంటాయి కదా, అవి తిన్నాను అనమాట. చూపిస్తాను అది కూడా, దాన్ని ఏమంటారేమో నాకు అంతగా ఐడియా లేదు. ఇది కొంచెం హెల్తీ లాగే ఉందండి, అన్ని డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి. అయితే పాలు వేసేసాను, మరిగే పాలు వేస్తే చాలా టేస్ట్ అనేది బాగుంటుంది, తొందరగా నానుతుంది అనమాట. కొంచెం పంచదార వేసుకున్నాను, యాక్చువల్గా వేసుకోకూడదంట, డైటింగ్ ఫాలో అయ్యే వాళ్ళకి బాగుంటుంది అన్నారు, కానీ నేను కొనుక్కున్నానులేండి అప్పుడప్పుడు పాలలో వేసుకుని తినొచ్చని. కానీ నా ఫేవరెట్ అయిపోయింది. ఇంక ఇవన్నీ కూడా దేంట్లోకి దాంట్లోకి కట్ చేసేసుకుని పెట్టుకుంటే మనకి ఎప్పుడైనా వేసుకుంటానికి ఈజీగా ఉంటుంది. ఇంకా పిల్లలకైతే టిఫిన్ పెట్టేశాను. నేను ఆ ప్రోగ్రామ్కి వెళ్ళి వచ్చేసరికి నీరసం వచ్చేసింది. ఎంత ఎండో చాలా. పాపం మా ఫ్రెండ్కి అయితే మైగ్రేన్ ఉందండి, తనకు కూడా చాలా తలనొప్పి వచ్చిందంట. టాబ్లెట్ వేసి పడుకున్నాను కుమారి అని చెప్పింది. పైన టెంట్ కూడా అరేంజ్ చేయలేదు, చేసుంటే బాగుండేది. అసలు ఎండ మొత్తం మా వైపే ఉందండి. ఇంక నేనైతే దేని దానికి కట్ చేసేసుకుని కొత్తిమీర, పుదీనా, గోంగూర దేని దానికి సపరేట్ చేసుకున్నాను. శనగపప్పు లేదు, శనగపప్పు గోంగూర చేద్దామని ఉంది, కానీ శనగపప్పు లేదు, తీసుకురావాలి. ఒక పావు కిలో తీసుకొస్తే రేపు వండుకుంటానికి బాగుంటుంది. బాగుంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. శనగపప్పును ఉడకబెట్టేసి ఇవంతా కూడా మనం కట్ చేసేసుకుని మనం శుభ్రంగా కడిగేసి వేసేసుకున్నామంటే కూర 2 పూటలకు వచ్చేస్తుంది అనమాట. తీసుకొచ్చి నానబెడతాను, నైట్ నానబెడితే పొద్దున కల్లా నానిపోతుంది. ఇవన్నీ కూడా దీంట్లో దేని దానికి సపరేట్ అనమాట. కొత్తిమీర సపరేటు, పుదీనా సపరేటు. పుదీనా కొత్తిమీర టమాటా పచ్చడి చాలా బాగుంటుంది, పిల్లలకు బాగా ఇష్టము. సో చేస్తే రేపు చేస్తాను. ఈ పుదీనా అయితే చిన్న చిన్న ఆకులు వచ్చినాయండి, చిన్న చిన్నగా ఉన్నాయి ఆకులు. పెద్ద ఆకులు అయితే బాగుంటాయి. పెద్ద ఆకులేమో అదే పెద్ద ఆకులు ఉంటే హైబ్రిడ్కి సంబంధించిందంట, అంత టేస్ట్ ఉండదని చెప్పాడు. చిన్నదైతే టేస్ట్ ఉంటుందంట. ఏదైనా పర్లేదు అనిపిస్తుంది నాకైతేని. అయితే లాస్ట్లో చిన్న చిన్నగా వేర్లు ఉన్నాయి. మా వాళ్ళు ఏమన్నారంటే, అమ్మ రూట్స్ ఉన్నాయమ్మ, మనం అక్కడ పెడదాం మొక్క అన్నారు. సరే పెట్టుకోండి అని చెప్పేసి ఇచ్చాను. కొంచెం రూట్స్ ఎక్కువ ఉన్నాయి ఉంటే మా వాళ్ళకి ఈ మధ్య నా చెట్లు పిచ్చి బాగా పెరిగిపోయింది. ప్లాంట్స్ పెంచాలని చెప్పారంట స్కూల్లో. వాళ్ళు ఏం చెప్తే అది మాట, టీచర్ చెప్పినట్టు బాగా వింటారండి.
ఇంకా ఫైనల్‌గా అయితే నెక్స్ట్ మంత్ ఇంకా ఆ తర్వాత మంత్ పిల్లలకి ఔటింగ్ ఉంటుంది. సో, నేనైతే పంపిస్తాను. ఎందుకంటే మేము చిన్నగా ఉన్నప్పుడు గవర్నమెంట్ స్కూల్ కదా! ఔటింగ్‌కి తీసుకెళ్ళేవాళ్ళు. అప్పట్లో 50 రూపీస్, 60 రూపీస్ వెళ్ళడానికి. అన్నీ వాళ్ళవే, ఫుడ్ ఒకటే మనది. అయితే మా అమ్మ, నాన్న ఎంతలా బ్రతిమలాడేదానో, అందరూ వెళ్తున్నారు నేను వెళ్దాను. అప్పుడు ఫినాన్షియల్‌గా మేము చాలా అంటే కొంచెం వీక్‌గానే ఉండేవాళ్ళంలెండి. అంటే బట్టకి, తిండికి లోటు ఉండేది కాదు. టైలర్ కదా మా ఫాదర్ కూడా, వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చి కుట్టేవాళ్ళనమాట. అప్పట్లో జెంట్స్ టైలరింగ్ బాగా ఉండేదండి. మంచి పొజిషన్‌లో ఉండేవారు. ఓన్‌గా కాదు, వేరే వాళ్ళ దగ్గరికెళ్ళి కుట్టుకునేవారు. అంటే తెచ్చుకుని కుట్టుకునేవారన్నమాట ఇంట్లోనే. బయట కుట్టకుండా ఇంట్లోనే. వాళ్ళు కటింగ్ చేసిస్తే ఇంట్లోనే కుట్టుకునేవారు. అయితే మాకైతే మనీ విషయంలో కొంచెం ఇబ్బందిగా ఉన్నా తిండికి, బట్టకి ఏ లోటు ఉండేది కాదు. ఇంక ఇలాగ బయటికెళ్ళేటప్పుడు డబ్బులు కావాలంటేనే చాలా ఇబ్బంది అయ్యేదనమాట. ప్రతి సంవత్సరం ఔటింగ్‌కెళ్ళినప్పుడల్లా నేను ఏడవడమేనా, పంపించండి, పంపించండి అని. అందరూ వెళ్తారు కదా ఫ్రెండ్స్ అందరూ. అలాగనమాట. ఆ ఫీలింగ్స్ మాకు తెలుసు కాబట్టి పిల్లల్ని కొంచెం ఇలాగా కాకుండా వాళ్ళు హర్ట్ అవ్వకుండా చూద్దామనే నేను ఇంతగా కష్టపడుతున్నాను. అయితే ఊరు వెళ్ళారని చెప్పాను కదండీ! వాళ్ళ మావయ్య అనమాట. మేనమామ అవుతారు. పైగా మా ఆడపడుచుకి సొంత మావయ్య. అంటే మేనరికం ఇచ్చామనమాట. ఇంకా ఓపెన్ సర్జరీ అంటే అది ఆరోగ్యశ్రీ మీదే జరిగింది. ఎంతైనా మళ్ళీ మెడిసిన్స్‌కి వాటికి వీటికి అవుతాయి కదా! అయితే వెళ్ళేటప్పుడు ఏమన్నారంటే ఒక 5000 చేతిలో పెడతాను అని చెప్పారనమాట. సరే అని చెప్పాను. మేము బాగున్నా కాబట్టి ఇంకొకరికి ఆపదొచ్చినప్పుడు మేము ఇవ్వగలుగుతున్నాం. అది నాకు కొంచెం హ్యాపీ అనిపించింది. అంతే కదా! ఇప్పుడు మనకే లేదనుకోండి, వేరే వాళ్ళకి పెట్టేంత స్తోమత ఉండదు కదా! ఆ దేవుడి దయ వల్ల ఇలాగా కొంచెం ఇంట్లో పనులు చేసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ ఈ మాత్రం కష్టపడుతున్నాను కాబట్టి మాకు కొంచెం లోటు లేకుండా ఉంది. అందుకనే మీతో చెప్తున్నాను. ఎప్పుడు ఎవరి అవసరం వస్తుందో తెలీదు. ఇప్పుడు మనకి వేరే వాళ్ళకి పెట్టే అంత స్టామినాగా ఎదగాల్సిన అవసరం లేదు గానీ, ఇలాంటేటప్పుడు అంటే మన సొంత వాళ్ళు కొంచెం కష్టాల్లో ఉన్నప్పుడు అలా కొంచెం మనీ అనేది షేర్ చేసామనుకోండి, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా! కష్టాలున్నప్పుడే మనం ఆదుకోవాలి. ఆళ్ళు బాగా రిచ్‌గా ఉన్నప్పుడు మనం వెళ్ళి తిన్నా కూడా ప్రాబ్లమ్ లేదు గానీ, కొంచెం కష్టాలున్నప్పుడు ఇలాగ మనం హెల్ప్ చేసామనుకోండి ఫినాన్షియల్‌గా, మన దగ్గర ఉంది కాబట్టి చేయగలుగుతున్నాం. లేకపోతే చేయలేం కదా! సో, బంధాలు కొంచెం ఇంకా స్ట్రాంగ్‌గా ఉంటాయన్నమాట. చిన్నప్పటి నుంచి చాలా బాగా చూసారంట వాళ్ళు. సర్లే ఇంకెవరో చూసినా చూడకపోయినా వాళ్ళ కష్టాల్లో ఉన్నారు. మన వంతు సాయం చేయాలని చెప్పి ఇంకా 5000 అయితే ఇస్తానని చెప్పారు. సరే అని చెప్పాను. నేను కూడా ఏమనలేదు. ఓపెన్ సర్జరీ అంటే కొంచెం ఎంతైనా డేంజర్ కదా! లోపలున్న హార్ట్ బయటకు తీసి సర్జరీ చేయాలి. వచ్చేస్తారండి, రేపు మార్నింగ్ వస్తారు. మళ్ళీ ఆఫీస్‌కెళ్తారు కదా! అయితే ఫోనొచ్చింది, కస్టమర్ కాల్ చేశారు. వాళ్ళ అమ్మాయికి శారీ పంపించారంట. శారీ ఇస్తాను రా అమ్మ అంటే, అంటే మధ్యలో అడ్డుగా గోడ ఉంటదనమాట. అటు ఇటు మార్చుకుంటమే. సో, ఏమిచ్చారంటే ఇంకోటి చూసారా? ముత్తైదుకి ఇవ్వాల్సినన్ని ఇచ్చారు. బ్యాగ్ కూడా మనకే. నాకైతే బ్యాగ్ బాగా నచ్చింది. ఎన్ని బ్యాగులున్నా నాకైతే నచ్చుతూనే ఉంటది. మా వారు అదే అంటారు. ఎన్ని బ్యాగులున్నా నీకు లోటు ఉంటదే ఉంటది. ఎవరిచ్చినా సరే అబ్బా! అబ్బా! అంటూనే ఉంటావు. అంటే ఇంకా ఆడవాళ్ళం కదా! ఎంతైనా కొంచెం ఉంటది కదా! ఆ ఫీలింగ్స్.
ఇంకా క్లీనింగ్ అంతా అయిపోయిందండి. ఇంకా ఇదంతా ఇంకా కవర్లోకి ఎత్తేసి, అయితే ఇప్పుడు ఇంట్లో అప్పుడే పోయిన వారం తెచ్చినవి స్వీట్ కార్న్లు ఉన్నాయి. ఎప్పటికప్పుడే చేద్దాం చేద్దాం అనుకుంటానే ఉంటాం. ఇంకా అది పెడతాడంట ప్లాంట్లోకి, అదే కుండీలోకి పెడతారంట. ఇచ్చాను, చిన్న కుండీలోకి పెడతానమ్మా ఇవ్వంటే కొంచెం వేర్లు ఎక్కువ ఉన్నది ఇచ్చానమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇదంతా క్లీన్ చేసిన తర్వాత ఇంకా స్వీట్ కార్న్లు 3 ఉన్నాయండి. ఆ 3 కూడా ఆ దాంట్లో పెడతానంట. అది గట్టిగా ఉందన్నమాట మట్టి, కొంచెం వాటర్ వేసి ఉంచు, ఇంగో ఇది బాగుందని పెడితే ఇంత పెద్దదా అని అంటున్నాడు. సరే చిన్న తీస్తానని చెప్పేసి చిన్న తీసానమాట. నాలాగే సేమ్ పెద్ద బాబు కూడా కొన్ని కొన్ని నా ఉన్నాయన్నమాట. నాకు ఎంత ఇష్టమో, నాకు గార్డెనింగ్ అంటే చాలా చాలా. ఎన్ని పూల చెట్లు ఉండేవో మా ఇంట్లో. రెంట్ హౌసే మాది అంటే అప్పుడు, ఇప్పుడంటే అమ్మ వాళ్ళది ఓన్ అనుకోండి. ఎన్ని పెట్టేవాళ్ళమో. నాకైతే ఎంత పిచ్చి అండి మొక్కలు పిచ్చి. నిజంగా దేవుడి దయ వల్ల నేను అనుకున్న కల నెరవేరింది అనుకోండి. మొత్తం ఇంటి చుట్టూ చెట్లు పెట్టేస్తాను, పూల చెట్లు అన్ని రకాల చెట్లు పెట్టేస్తాను. ఇది రెంట్ హౌస్ కాబట్టి నేను సైలెంట్గా ఉన్నాను. ఎప్పటికైనా మా కష్టం అలాగా ఫలించి ఓన్ హౌస్ కొనుక్కుంటే అంతకంటే హ్యాపీ ఇంకేమీ లేదు. రెంట్ కట్టలేకపోతున్నామండి ప్రతి సంవత్సరము. 800, 1000 పెంచుకుంటూ, అదే 1000 రూపాయలు పెంచుకుంటూ వెళ్ళిపోతుంటే ఇంకా వీళ్ళకి ఇవ్వడానికే సరిపోతుందనమాట. పైగా ఎంతైనా రెంటిల్లు రెంటిల్లు అనే పేరు. ఇల్లు చూసారా ఎలా ఉందో. ఇంకా మా వారు దేనికి ఒప్పుకోవట్లేదు కాబట్టి అలా అడ్జస్ట్ అయిపోతున్నాను. మొన్న సబ్స్క్రైబర్ వచ్చారు కదా ఇంటికి, అయితే వీడియోలో పెద్దగా కనిపిస్తుందండి, ఇప్పుడు చిన్నగా ఉంది కానీ వీడియోలో మాత్రం బాగానే పెద్దగా కనిపిస్తుంది అన్నారనమాట. అంటే ఇంకా చిన్నదనమాట, చిన్నగా ఉంటుంది. ఇంక ఈ 3 ఉన్నాయండి స్వీట్ కార్న్లు, ఆ 3 తీసేసి వడలు వేస్తాను. కొద్దిగా రైస్ వండుతాను. అయితే మా ఫ్రెండ్కి అడిగాను అనమాట, ఏమైనా కర్రీ చేస్తున్నాను, ఇంట్లో కూరగాయలు లేవు కదా, పప్పుచారు చేస్తున్నాను పంపిస్తానని చెప్పింది. చికెన్ ఫ్రై కూడా చేస్తున్నాను మరి పంపించిన పిల్లలకంటే. సరే మొన్న ఎలాగో బేకరీకి వెళ్ళినప్పుడు ఆ చికెన్ రోల్స్ తినేసారు పిల్లలు. పిల్లల్ని ఆపలేం కదా, మనం అంటే ఆగొచ్చు, ఇంకా మళ్ళీ పిల్లలను కూడా ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి ఆ రోజు కొన్ని పెట్టేశాను అనమాట. పిల్లల విషయంలో ఏముండదులేండి, కార్తీక మాసం ఇంట్లో అయితే వండను, ఇంకా మేము కూడా తినము. అయితే పంపించు పిల్లలకు మాత్రం పంపించు, మరి గ్రేవీ ఏమి వేయకుండా జస్ట్ పీసెసే పంపించంటే ఒక 4 పీసెస్ పంపించింది, తిన్నారు అన్నంతోటి. ఇంకా పప్పుచారు కూడా పంపించింది అనమాట. ఇంకా చాలా ఎక్కువ పంపించింది. ఏం చేసామంటే ఇంకా మేమే 2 పూటలకు వస్తామని చెప్పేసి ఉంచేసుకున్నాం ఇద్దరం, అదే పిల్లలు నేనే కదా, ఉంచుకున్నాను అనమాట. వచ్చింది మధ్యాహ్నానికి వచ్చింది, నైట్ కూడా వచ్చింది. తినేటప్పుడు వీడియో తీయలేదండి, మర్చిపోయాను. అంటే వేడివేడిగా పంపించింది అనమాట.
1:30కి అలా పంపించింది. 1:30 కూడా కాదు, 1 o'clock పంపించింది. ఇంకా మంచి వేడిగా ఉంది. పిల్లలు కూడా ఇంకా తింటారని చెప్పేసి గబగబా ప్లేట్లో పెట్టుకుని తినేసాం. వీడియో షూట్ చేయాలని సంగతి మర్చిపోయాను, లేకపోతే మా ఏమేమి పంపించింది అన్నీ చూపించేదాన్ని. అయితే ఇప్పుడు మిక్సీ పట్టేస్తున్నానండి. కొంచెం లేట్ అయిపోయింది కదా ఇది, అందుకుని గట్టిగా ఉందనమాట. లోపల ఉన్న నీళ్ళంతా, అంటే మనకి స్వీట్ కార్న్ ఉంటే కొంచెం వాటర్ ఉంటుంది కదా, వాటర్ లేదు. 4 పచ్చిమిరపకాయలు వేసాను. కొంచెం లైట్గా వాటర్ వేసేసి బాగా తిప్పేశాను. అంటే దాంతో వచ్చిన వాటరే ఇప్పుడు నేను పిండుతున్నాను చూసారా, మరీ ఎక్కువ పిండట్లేదు. దాంతో వచ్చిన వాటర్ తోటే మిక్సీ పట్టేశాను అనమాట. ఫ్రెష్గా ఉన్నప్పుడు రుబ్బుకుంటే వాటర్ అస్సలు అవసరం లేదు, ఇంకా పల్చగా కూడా అయిపోతుంది. సో ఇది ఆల్రెడీ ఒక వారం అయిపోయింది. నేను మొత్తానికి 5 ఎన్నో తెచ్చానండి. 2 వచ్చేసి కాల్చుకుని తినేసినట్టున్నారు మా వారు. స్వీట్ కార్న్ పొయ్యి మీద కాల్చేసి తినేశారనమాట. ఈ 3 మిగిలినాయి. దీన్ని మిక్సీ పట్టేస్తాను కొంచెం బరకగా వచ్చేటట్టు. చాలా బాగుంటుంది, స్వీట్గా ఉంటుంది, కారంగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు. ఆటలో పడిపోయి ఈరోజు తిండి సరిగ్గా తినలేదు. టీవీలో బాహుబలి సినిమా పెట్టారండి, 1, 2 రెండు కూడాని. 1 అయితే అయిపోయింది. ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత 2 కూడా చూసేస్తామమ్మా అంటున్నారు. వీళ్ళకి ఒక్కొక్కసారి ఒక్కొక్క సినిమా మీద పడతా ఉంటారండి. బాహుబలి ఒకసారి, హనుమాన్ సినిమా ఒకసారి, ఇంకోటి ఏదో ఉందండి జాంబిరెడ్డి ఒకసారి, అలాంటి సినిమాలు. స్పైడర్ మ్యాన్ అంటే ఎంత పిచ్చో మా చిన్నోడికి, ఎన్నిసార్లు చూస్తాడో. సో ఇది తీసేసిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూను ఇది వేసాను అనమాట. మనకి బియ్యం పిండి వరిపిండి అంటారు కదా, వేసాను. అయితే ప్లెయిన్గా ఉంది కదా, సర్లే పచ్చిమిరపకాయలు వేసాం ఆల్రెడీ, కొత్తిమీర పుదీనా ఇంట్లో ఉంది కదా, ఇంకా కొంచెం కరివేపాకు, ఈ 3 కూడా శుభ్రంగా కడిగేసి 2 ఉల్లిపాయలు కట్ చేసేసి వేసేద్దాం అనుకున్నా, బాగుంటుంది కదా. కానీ పిల్లలు ఎందుకో ఈసారి అయితే నేను ఆటలో పడిపోయి ఎక్కువ తినలేదు. ఇంకా మా ఫ్రెండ్ కొన్ని పంపించాను కదా, ఇంకా మిగతా కొన్ని నేనే అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం తినేసాను అనమాట. ఒకటో రెండో తిన్నారు అంతే. సాస్ ఇచ్చినా కూడా, సాస్ వేసి ఇచ్చినా కూడా తినలేదు సరిగ్గా. వాళ్ళ డాడీ భయం లేకపోతే ఇంకా ఇదిగా ఉంటారండి. కొంచెం ఆయన ఉంటే భయపెడతారనమాట. అంటే ఇంకా ముందు వెనక ఆలోచించకుండా 2 వేస్తారు, అది భయము. నేనేమో ఒక 4 సార్లు అరిచి బెదిరిస్తాను కానీ అంత తొందరగా కొట్టను. కొట్టామనుకోండి అలవాటైపోతుందంట, ఇంకా కొట్టించుకుంటారు, అలవాటైపోయి ఇంకా భయపడరు. నోటితోనే భయపెట్టాలి, కళ్ళతోనే భయపెట్టాలని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. నేను కొట్టనండి ఎక్కువ, అసలు ఇలా బెదిరిస్తాను తప్ప కొట్టడాలు చాలా చాలా తక్కువ. ఇంకా కొడితే మాత్రం వాళ్ళు ఏంటంటే ఇంకా ఇదైపోతారు, అలవాటైపోతారు దెబ్బకి. ఇంకా రా అంటే రారనమాట. సో బాగా పిసికేసాను, చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే సూపర్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సేమ్ వడల్లాగే ఉంటుందన్నమాట. ఇంకా మనం శనగపప్పు వడలు వేసుకుంటాం కదా అలాగే.
అయిపోయింది. ఇప్పుడు వడలు వేసేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి నేను ఏమనుకున్నానంటే గారెలా వేసి చూద్దామని అనిపించింది, కానీ కుదరలేదు. గారెలు అంటే విడిపోయినాయి అనమాట, అంత ఇదిగా రాలేదు. లాస్ట్కి వడలే బాగా వచ్చినాయి. వీటికి వడలేస్తేనే బాగుంటుంది టేస్ట్ అనేది. టేస్ట్ అని కాదు కానీ షేపు, ఎందుకంటే అన్నీ కలిపేసాం కదా దీంట్లో. అయితే నేను ముందు రోజు పక్కన షాప్ పెట్టారని చెప్పాను కదా, పిండి షాప్ పెట్టారు అని. ఇడ్లీలు సూపర్గా వచ్చినాయి కదా, మళ్ళీ ఇడ్లీ పిండి కోసం వెళ్ళాను, కానీ ఇడ్లీ పిండి లేదంట. అయితే చెప్పానమాట, మొన్న మా వారు తీసుకొచ్చారండి ఫ్రైడే నైట్, చాలా చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. ఇంకా మీకు చెప్దాం అనుకున్నాను వచ్చి, నాకు కొంచెం టైం సెట్ కాలేదు, ఖాళీ లేక చెప్పలేదు. అదే పిల్లల స్కూల్ హడావిడిలో ఉన్నాం కదా, ప్రోగ్రామ్స్ హడావిడిలో. చాలా చాలా బాగుందండి. మా పిల్లలైతే రెండే ఇడ్లీలు తినడమే చాలా కష్టం. ఆ రోజైతే 3-4 తిన్నారు. అంటే తను ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోయిందో. మీరు ఇలా ఫీడ్బ్యాక్ ఇస్తే నాకు ఇంకా మోటివేటెడ్గా ఉంటుందండి. కొత్తగా పెట్టారు, కొంచెం ఎడ్యుకేటెడ్ వాళ్ళలాగే ఉన్నారండి. ఓన్ బిజినెస్ అంటే కొంచెం ఇంట్రెస్ట్గా ఉందన్నమాట. ఎడ్యుకేట్సే చూస్తే అర్థమైపోతుంది. అందరూ కూడా చాలా ఆనెస్ట్గా వర్క్ చేస్తున్నారు. అంటే మరీ ఏదో టైం పాస్ కోసమో అలా కాదనమాట, కొంచెం మనం ఎదగాలి, సాధించాలని పట్టుదలతో ఉన్నారు. అయితే నేను ఇంకా మళ్ళీ ఇడ్లీ పిండికి వెళ్ళాను, ఎందుకంటే పొద్దునే కదా 2 దోశలు వేసానని. అయ్యో ఇడ్లీ పిండి లేదండి, అయిపోయింది అయిపోయింది అన్నారు, లేకపోతే వేరే వాళ్ళ దగ్గర ఉన్నారో అన్నారు. ఇంట్లో ఉంది తెమ్మంటారంటే పర్లేదులేండి దోశల పిండి ఇవ్వండి, అది ఏం ప్రాబ్లం లేదు అన్నాను. రేపు వడల పిండి తెచ్చుకుంటాను, చూద్దాం ఎలా ఉంటుందో. అన్నీ చూసుకుని సెట్ చేసుకుని అది బాగుంది అనిపించుకుంటే వారానికి ఒకసారి మనం వేసుకుని మన ఓన్గా అంటే మన ఇంట్లో వేసుకుని తర్వాత కొనుక్కున్న ప్రాబ్లం ఉండదు. అంటే ప్రతిసారి కొనాలంటే కూడా ఒకటే పూట వస్తుందన్నమాట. అంటే 6 మందికా 6 రేకులు, 6 రేకులు వచ్చినాయండి అంతే. అంటే 6 మందికి తినొచ్చు అనమాట 4-4 ఇడ్లీలు. మా వారు ఏమన్నారంటే పర్లేదు 60 రూపీస్కి ఈ రోజుల్లో అంత క్వాలిటీతో ఎవరిస్తారు. అతను కూడా అన్నారన్నమాట, షాప్ అతను కూడా అన్నారు, క్వాలిటీ ఫస్ట్ అండి మాకు, క్వాంటిటీ కన్నా క్వాలిటీ ఇంపార్టెంట్ అంటే. చాలా బాగుంది, నిజంగానే బాగుంది. చెప్తున్నాను కదా, మంచి కమ్మగా ఉంది, అసలు పులుపు అనేది లేదనమాట. ఇంటికి కూడా ఆర్డర్స్ ఇస్తామంటే లేదు, మా పక్కనే ఇల్లు, పక్కనే 2 ఇల్లులు అవతల అంతే, పక్కనే పర్లేదు, మా బాబుని పంపించినా కూడా డబ్బులు ఇచ్చి పంపించినా కూడా మీరు ఇచ్చేయచ్చు అన్నాను అనమాట. తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. అలా ఫీడ్బ్యాక్స్ ఇచ్చామనుకోండి, కొత్తగా ఎవరైతే స్టార్ట్ చేస్తున్నారో బిజినెస్ అయినా సరే ఏదైనా మోటివేటెడ్గా ఉంటుంది అనమాట. నాకైతే నచ్చింది కాబట్టి నచ్చిందని చెప్పి, నచ్చపోతే వెళ్ళేదాన్ని కాదులేండి. మళ్ళీ వెళ్ళి వాళ్ళ దగ్గరికి అస్సలు బాగాలేదండి ఇలా ఉందంటే మనకంటే బాగాలేదు, అంతేగాని వేరే వాళ్ళకి బాగాలేదని కాదు కదా, మళ్ళీ వాళ్ళకి దిగులైపోతారనమాట. సో నచ్చపోతే వేరే వాళ్ళు వచ్చి చెప్పొచ్చు, కానీ నేనైతే చెప్పను నచ్చకపోతే అని. ఎందుకంటే ఫస్ట్లో కస్టమర్లు ఏమనేవారంటే బాగుంటే బాగుందని చెప్పేవాళ్ళు. కొంతమంది కుళ్ళు మొహాలు ఉండేవారండి. మా దాంట్లో కూడా ఉన్నారనమాట. ఇంటికి పిలిపించి మరీ బ్లౌజులు వేసుకుని ఇదిగో చూడు ఎలా ఉందో, బాగా కుట్టట్లేదు ఆవిడ అని చెప్పేవారనమాట. వాళ్ళకి సెట్ కాలేదని మిగతా వాళ్ళకి సెట్ కాదు అని కాదు కదా, అలా ఉంటారులే, ఇంకా వదిలేయాలి అలాంటి వాళ్ళని. యూట్యూబ్ ఛానల్లో కూడా ఉన్నారు కదా అలాంటి వాళ్ళ కుళ్ళు మొహాలు. ఇప్పుడైతే నాకు చాలా బాగా వచ్చేసినాయి. నేనైతే వడల కింద వేసేసాను, ఇంకా గారెల కింద వేయలేదు. చూడండి మంచి కలర్ వచ్చేసింది. మనం వరిపిండి వేసాం కదా, అందుకని కలర్ కూడా చాలా బాగుందనమాట. ఇలా మొత్తం కూడా ఫ్రై చేసి తీసేసాను. కానీ ఏంటో పిల్లలే తినలేదు సరిగ్గా. బాగా ఇష్టంగా తింటారు కానీ రెండు కూడా తినలేదు అనమాట. పెద్ద బాబు అసలే తినలేదు. ఇంకా ఇవి తీసేసి అన్నం పక్కన చిన్న గిన్నెతో పెట్టాను, అంటే ముగ్గురికి మజ్జిగేసుకుని తినేంతగా. ఇంకా మా ఫ్రెండ్ కూడా రైస్ పంపింది, బిర్యానీ టైప్లో చేసింది. ఇంకా పప్పుచారు కూడా ఎక్కువ పంపింది, 2-4 చికెన్ ముక్కలు కూడా పంపింది. ఇంకా సరిపోయింది మాకు. సాయంత్రానికి ఏమో కొద్దిగా అన్నం ఉంది, అంతగా కావాలంటే దోశల పిండి తెస్తాను. ఆ దోశలు వేసి పెట్టేస్తే ఈరోజైతే గడిచిపోతుంది. ఇంకా రేపు నుంచి ఖచ్చితంగా అన్ని కూరలు అన్నీ చేయాల్సిందే, ఈయన ఒప్పుకోరు, మార్నింగే వచ్చేస్తారు. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా తీసేసి పక్కన పెట్టేస్తాను. ఇంకా అయిపోయింది, ఇంకా వంట పని అయితే అయిపోయిందండి, కూర పని లేదు. ఇంకా అప్పటి నుంచి నేను కొంచెం మెల్లగా పిల్లలకి స్నానాలు చేయించేసి నేనైతే రెస్టే తీసుకున్నాను. వీడియోస్ కూడా పోస్ట్ చేయలేదన్నమాట, వీడియోస్ ఏమీ లేవు. పిల్లలు అల్లరిగా ఉన్నారు కదా, వాళ్ళని కంట్రోల్ చేసుకుని కొంచెంసేపు రెస్ట్ తీసుకునేసరికి దగ్గర దగ్గర 4 అయిపోయిందండి. సరే ఏం చేయకుండా టైం వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే అదొక ఫ్రాక్ కుట్టుకున్నాను, దానికి అంబ్రెల్లా హ్యాండ్స్ పెట్టుకున్నాను. మీరు చూసే ఉంటారు. ఇంకో పిల్లలు చూసండి, 2 పెట్టాను, 2 కూడానే వదిలేశాను అనమాట. ఒకటి తిని సగం తినేసి వదిలేశారు. ఇంకా మళ్ళీ అలా పాడేయలేం కదా, నేనే తినేస్తున్నాను. బాహుబలి సినిమా పెట్టారు, ఇంకా నేను స్నానం చేయలేదు, చేయాలి. ఆయిల్ రాసుకోవాలి, ముందు రోజు తలస్నానం చేశాను అనమాట. ఆయిల్ రాకపోతే జుట్టు అలా ఉంటుందండి, ఆయిల్ రాయకుండా వదిలేసాను అనుకో బాగా పైకి వచ్చేస్తుంది అనమాట జుట్టు అనేది. కొంచెం కర్లీ హెయిర్, పైగా స్టిఫ్గా ఉంటుంది నా హెయిర్ అనేది. అయితే మా అమ్మ అయితే ఇంకా అప్పుడు 10th క్లాస్లో, అంటే మా అమ్మ చేతిలో ఉన్నంతసేపు జుట్టు చాలా బాగుంది, నా చేతిలో వచ్చాకే మొత్తం పాడైపోయింది. అదేంటో కానీ మిషన్ వల్ల హీట్ ఉంటుంది కదా, దానివల్ల కూడా మనకి హెయిర్ ఫాల్ అనేది ఉంటుందండి. మిషన్ కుట్టే వాళ్ళు కూడా హెయిర్ ఫాల్ ఉంటుందంట, హీట్ కదా, దానివల్ల మనం బాగా ఆలోచించి ఆలోచించి టెన్షన్స్ కూడా ఉంటాయి కదా. కస్టమర్ బ్లౌజులు ఇచ్చేయాలి టయానికి, అదే మరి పండగలు వచ్చిందంటే మనకు కూడా టెన్షన్ టెన్షన్గానే ఉంటుంది కదా. ఈ మధ్యన టెన్షన్ లేదులేండి బాబోయ్. ఇది వరకు చూడాలి ఇంకా పడి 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 కుట్టేసేదాన్ని. అదొక పట్టుదల అనమాట. నేను నేర్చేసుకోవాలి, అందరికీ కస్టమర్ బ్లౌజులు అన్నీ నేర్చుకోవాలి, నాకు అన్ని మోడల్స్ రావాలని అదొక పట్టుదలతో ఉంది. ఇప్పుడు అన్నీ వచ్చేసినాయి. అన్నీ వచ్చిన తర్వాత కూల్గా మీకు నేర్పిస్తున్నాను. అన్ని మెలకులు రావాలి కదా. నేను ఈజీగా నేర్చుకుంటానండి. ఏదైనా కొత్త మోడల్ వచ్చిందనుకోండి, ఫస్ట్ నేను కుడతాను కదా, అనిపిస్తుంది అనమాట. కుట్టిన తర్వాత ఏమనిపిస్తుంది అంటే ఇలా కాదు, ఇలా కుట్టితే బాగుంటుంది, వాళ్ళు చెప్పినట్టు కాకుండా మళ్ళీ నా స్టైల్లో నేర్చుకుంటాను అనమాట. అదే స్టైల్ మీకు చెప్తాను, అందుకనే మీరు తొందరగా సక్సెస్ అయిపోతారు. ఇప్పుడు నేను ఏం దాచుకుని ఏం చేయాలండి? ఇప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ పెట్టింది నేర్పించడానికి. సగం నేర్పించి సగం దాచుకుంటే ఏమైనా ఉపయోగమా? 10 మందికి హెల్ప్ చేస్తే దేవుడు ఖచ్చితంగా మనకి వేరే రూపంలో హెల్ప్ చేస్తారు. అది మా వారు చెప్తూ ఉంటారనమాట. ఏది దాచుకోకుండా చెప్పాలి యూట్యూబ్ ఛానల్ అని ఫస్ట్లోనే చెప్పారు. ఆ చేసిన మంచి మన పిల్లలకే వస్తుందంట. మా వాడు చూడండి ఎంత సతాయించేస్తున్నాడో. పాపం ఊరికనే పగిలిపోతాయండి వీడికి లిప్స్ కానీ, బ్లడ్ వచ్చేస్తుంది అన్నమాట లిప్స్లోంచి. అందుకని ఎప్పటికప్పుడు చూసారా ఎంత అంటే నన్ను ఏదో చెప్తున్నాడు. అసలు ఒక దగ్గర కూర్చోడండి, కప్పలాగా ఎగురుతాడు. అంతలోపు నేను ఏం చేశానంటే మా వాళ్ళకి బాక్స్ బుక్ చేశాను కదా, మనకి కంపాక్స్ బుక్ చేశాను గుర్తుంది కదా, అదే ఐరన్ మ్యాన్ బుక్ చేశాను కదా, అది చూసి పైన అమ్మాయి వాళ్ళ అమ్మతో గొడవ పడింది అనమాట. నాకు కొనవు నాకు కొనవు అని. అయ్యో నేను కొన్నవన్నీ చూస్తుంది, మళ్ళీ వాళ్ళ అమ్మని ఇబ్బంది పెడుతుంది, నేను బుక్ చేస్తాను అని చెప్పేసి నేను బుక్ చేశాను అనమాట. తర్వాత తను ఏమందంటే వద్దొద్దు నేను ఇచ్చేస్తాను డబ్బులు అన్నది. ఇంకా తనకు నచ్చింది బుక్ చేశాను, చాలా బాగా వచ్చింది. ఇది వచ్చిన తర్వాత మా వాళ్ళు ఒకటే ఏడుపు, ఏంటి నువ్వు బుక్ చేసావా, ఇవి వచ్చినాయి, లిప్స్టిక్ వచ్చిందని మా చిన్నోడు ఏడుపు అనమాట. ఒరే ఇది అమ్మాయిలదిరా, వాళ్ళే ఇస్తారు లిప్స్టిక్లు అవన్నీ, లిప్స్టిక్ ఎరైజరు, పెన్సిల్, అదేదో స్మైల్ ఒకటి వచ్చిందనమాట. తనకి ఫోటో పెట్టేశాను, వాళ్ళు లేరు బయటికి వెళ్ళారు, వచ్చిన తర్వాత తీసుకుంటారు. దీనికోసం ఇంకొక అరగంట సేపు పెంటగోళ మా ఇంట్లో. ఇలాగే కావాలంట. ఇది గర్ల్స్ది పింక్, సో మనకి సెట్ కాదని చెప్పాను. నేను చెప్పాను కదా ఒక ఫ్రాక్ ఉందని, ఇది వచ్చేసి నేను మొత్తం కూడా ఇంకో పీకో చేసేసానండి. చేసేసిన తర్వాత చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. రేపు వేసుకుంటాను. పీకో చేయక అలాగా ఉందన్నమాట. మనం కుట్టుకోవాలంటే చాలా బద్ధకం అండి టైలర్స్కి. బయట వాళ్ళని కుట్టమంటే ఫాస్ట్గా కుడతాం కానీ మన అంటే చాలా కష్టం. లైనింగ్ దగ్గర హ్యాండ్ బాగా లూజ్ అయిపోయింది. నా హ్యాండ్కు తగ్గట్టు ఉంచుకుని ఇంకా నేను స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ కాదు, పీకో మిషన్ దగ్గర కాదు, అక్కడ స్టిచ్ చేసుకోవాలి. ఇంకా పిల్లల్ని డ్రాప్ చేసి వచ్చేసాను. వచ్చేటప్పుడు ఇంకో దోశల పిండి తెచ్చుకున్నాను, రెండు 60 రూపాయలు, అర కేజీ అర కేజీ, కేజీ లేవంట, అర కేజీ అర కేజీ ఉన్నాయి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. బాగుంటున్నాయి అంటున్నారు వీడియోస్, మీరు 2 రోజుల నుంచి సరిగ్గా చూడట్లేదు, మరి మీరు కూడా ఇంట్లో ఏమైనా పనులు ఉన్నాయేమో. ఓకే అండి, బాయ్, టేక్ కేర్.